కవికోకిల శ్రీ దువ్వూరి రామిరెడ్డి రెండవ భాగం ఇరవై ఐదు పదకొండు ఇరవై. కవికోకిల పంతొమ్మిది ఇరవై తొమ్మిది నవంబర్ నాలుగు కడప కోటిరెడ్డి అధ్యక్షతన బెజవాడలో కూడిన ఆంధ్ర మహాసభ వారు దువ్వూరి రామిరెడ్డి కవి కోకిల బిరుదంతో సత్కరించారు. ఆయన గీతాల్లో అనేకసార్లు ప్రసక్తమైన కోకిలే సెలయేటి పాటలో దాగియున్న రాగతత్వాన్ని ఆమని రాత్రులలో కూసే కోయిల ఒకచోట, చిత్తరంజకమైన రాగని శ్రేణిని వేసి భూమి నుండి దివికి దివ్య గానం దింపే కోయిల మరోచోట, హృదయ సంస్పర్శ రాగాలాపన రాగాలాపి ఆలాపిస్తున్న కోయిల గంతుకు కోయిలాగంతకులు ఒకచోట బిరుదుకు తగిందని వాళ్ళు భావించారేమో. ఆ తర్వాత రామిరెడ్డి కవి కోకిలగా ప్రసిద్ధి పొందారు. ఆయన ఈ బిరుదను బహిరంగంగా సగర్వంగానే వాడుకునేవాడు. పానశాల కాంగ్రెస్ వారు రామిరెడ్డి పానశాల తెచ్చినంత రామిరెడ్డికి పానశాల తెచ్చినంత కీర్తి కృషివరుడు తప్ప మరేదీ తేల. ఇది ఉమర్ ఖయ్యాం పార్సీ కృతికి అనువాదం. పిసుపాటి వేణుగోపాలు రుబాయత్ పార్సీ ప్రతిని హైదరాబాద్ నుండి పంపారు. ఇరవై ఆరులో హైదరాబాద్ ప్రయాణం ఈ అనువదించే సంకల్పాన్ని దృఢతరం చేసి ఉంటుంది. దానికి తోడు భార్యాపుత్రికల మృతి. బిడ్డ పోయిన పది రోజులు అనువాదం మొదలై పక్షం రోజులు అరవై యాభై రూపాయలను తెలుగు చేయటం జరిగింది. పంతొమ్మిది ఇరవై ఏడు నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు లోపల రుబాయిత్ కోరిన కొరవ ఆంధ్రీకృతమైపోయింది. మొత్తం నూట పది పద్యాలు. పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో భారతి పత్రికలో ముద్ర, డెబ్భై నాలుగులో ఉపోద్ఘాతం, పంతొమ్మిది ముప్పై ఐదులో గ్రంథరూపం అని చెప్పాడు కెవి రమణారెడ్డి. పానశాల పుట్టు పూర్వోత్తరాలు. ఉమర్ ఖయ్యాం క్రీస్తు శకం పదకొండవ శతాబ్ది ఉత్తరార్ధంలో పారసీక దేశంలో రుబాయత్తులు రాశారు. కవిగా ప్రముఖుడే కాక లోకానుభవాలను స్వీయ అనుభవాలతో జోడించి నవతత్వాన్ని ప్రవచించిన వాడు ఉమర్ ఖయ్యాం. ఇంగ్లీషులో జాన్ ఫిట్జెరాల్డ్, ఫ్రెంచ్లో కేబి నికోలే ఖయ్యాములను పాశ్చాత్యులకు పరిచయం చేసి తెలుగువారి రాయప్రోలు సుబ్బారావు మధు కలశం అన్న పేరుతో పరిచయం చేసి, అయితే ఇది ఫిట్జెరాల్డ్ అనువాదానికి అనువాదం అవటం వల్ల తెలుగువారికి ఇది అంతగా నచ్చల. సన్నిధానం సూర్యనారాయణ శాస్త్రి సూచన మేరకు ఉమర్ ఖయ్యాం తెలుగువారికి పరిచయం చేసే బాధ్యత రామిరెడ్డి తీసుకున్నారు. అందుకు తగిన అర్హత కూడా అందు.
తెలుగులో కవిత్వం చెప్పగలిగే ప్రతిభే కాక పారసీక భాషలో నేరుగా ఉమర్ ఖయ్యాం రుబాయతులు చదవగలిగే సామర్థ్యం ఆయనకు. ఆయన పంతొమ్మిది పంతొమ్మిదిలోనే పారసీక నేర్చుకోవటం మొదలెట్టి నెల్లూరులో హబీబుల్లా సాహిబ్ సహాయ సహకారాలతో పార్సీ భాషలో పరిచయం సంపాదించి ఇరవై ఐదు మేలో ఆయన డైరీలో రాసుకున్నాడు. గులిస్తాన్లోని కొన్ని సందేహాలు తీర్చుకోవటానికి సంప్రదాయ సిద్ధమైన ఉచ్చారణ అలవరుచుకోవటానికి నేను ఆ సాహెబ్ గారి వద్దకు పోవుచుండే. ఆయనకు పార్సీ భాషలో చక్కని పాండిత్యం కల, అరబ్బీ భాష యందు ప్రవేశం కూడా ఉంది. ఉర్దూ పారసీక భాషల్లో కవిత్వం రాయగల. ఆయన సాయంతో గులిస్తాన్ నుండి పదహారు ఐదు పంతొమ్మిది ఇరవై ఐదు నాడే కొన్ని పద్యాలు తర్జుమా చేశాను అని రామిరెడ్డి రాసుకున్నారు. పానశాల రుబాయతులు నకలు కాదు, అది పునఃసృష్టి. ఉమర్ ఆలీషా కవి రుబాయతును అనువదించారు. డాక్టర్ చిలుకూరి నారాయణరావు, మాధవపెద్ది బుచ్చి సుందర రామశాస్త్రి, రాయప్రోలు సుబ్బారావు ప్రభృతులు ఖయ్యాంను తెలుగువాణ్ణి చెయ్యాలని చూశారు. ఆశాభంగం పొందారు. కానీ రామిరెడ్డి రసికాంధ్ర ప్రీతి కావించారు. పంతొమ్మిది ముప్పై ఐదు నాటి రామిరెడ్డి ఎప్పుడు మద్రాసు వెళ్ళిన పాకాల వెంకట రాజమన్నార్, పివి రాజమన్నార్ ఇంట్లోనే బస. అప్పటికే ఆయన గ్రాంధిక భాష నుండి తప్పించుకొని వ్యావహారిక భాషలో ఏకాంకికలు రాసి దేశాన్ని ఊపేస్తున్న రాజమన్నార్. పంతొమ్మిది ఇరవై ఐదు నాటికి రామిరెడ్డి నాటక రచన మీద నిర్దిష్టమైన అభిప్రాయాలు, సమకాలీన సమాజానికి సంబంధించి వాడుక భాషలో నాటకం రాయాలనే ఆలోచన, అదే కాంగ్రెస్ వాల అనే రాజకీయ ఏకాంకిక వెలువడి. చిత్రలోకంలో పంతొమ్మిది ముప్పై ఆరు తర్వాత రామిరెడ్డి ఆలోచనలు చలనచిత్ర రంగానికి అడుగుపెట్టి అన్ని కళల శాస్త్రాల సమాహార కళ చలనచిత్రకళ. బహువిధ మేధో సంపత్తి కలిగిన రామిరెడ్డిని అది ఆకర్షించింది. మొదటగా రేబాల దశరథ రామరెడ్డి, పందిపాటి సుబ్బరామిరెడ్డి, అడపాల వెంకటకృష్ణారెడ్డి లాంటి నెల్లూరి మండల ధనవంతు శ్రీ రామా ఫిలిమ్స్ అనే సినిమా సంస్థను పెట్టి సతీ తులసి లేక జలంధర చిత్ర నిర్మాణాన్ని చేయాలనుకో చిత్రానికి సదా సినేరియా మాటలు పాటలు రామిరెడ్డే రాశారు. నిర్మాతలలో ఒకడైన ఘంటసాల బలరామయ్య ఆ బాధ్యత కూడా దర్శకుడు.
చిత్రపు నరసింహారావుకే ఇవ్వాలని ఉంది కానీ రామిరెడ్డి అప్పటికే ఆర్జించుకున్న కీర్తి ప్రతిష్టల దృష్ట్యా నిర్మాతలు ఆయనకే బాధ్యత అప్పగించారు. ఈ సినిమా కంపెనీ వారి నుండి ఆయనకు దాదాపు వెయ్యి రూపాయలు వచ్చి మద్రాసులో చిత్ర పరిశ్రమ నిర్మాణం సాగినంతకాలం కంపెనీ వారే బాడుగ భరించి ఆయనకు గృహవసతి కల్పించి పంతొమ్మిది ముప్పై ఆరులో చిత్రం విడుదలైంది. కళా దృష్టిలో అది ఉత్తమ చిత్రమైన ఆర్థిక దృష్ట్యా నిర్మాతలకు నష్టం. కెవి రమణారెడ్డి అంటాడు, సినేరియో బాధ్యత వహించిన రామిరెడ్డి ఈ నష్టానికి ఎంత బాధ్యుడో తెలియదు. అయితే కవిగా ఆయన చేకూర్చిన హంగులు మాత్రం మెచ్చదగ్గ. నష్టం వచ్చిన నిర్మాతలు వెనక్కి దగ్గర. చిత్ర నళీయం చిత్రాన్ని తీయ సంకల్పించి సతీ తులసి చిత్ర నిర్మాణం రోజుల్లోనే రామిరెడ్డి మనసు దర్శకత్వం వైపు పడి అది గురుతర బాధ్యత. సంఘటనా దక్షతే కాక సాంకేతిక విషయ పరిజ్ఞానం కూడా ఉండాలి దర్శకుడికి. రామిరెడ్డిలో ఉన్న గుణం ఏదైనా తేలిగ్గా వేగంగా నేర్చుకోగలగట. లోపం వాస్తవాన్ని గమనించకపోవడం, డబ్బులు లాభాన్ని గురించి ఆలోచించకపోవడం. ఆయన తీసే చిత్రం కళాఖండమవుతుంది కానీ డబ్బు రాదు. స్టూడియోలు ఎక్కువగా లేని మద్రాసు కాదని సకుటుంబంగా నటీనటువర్గం సమేతంగా ఆయన్ని కలకత్తా పంపారు నిర్మాత. పోయింది మొదలు చిత్రం త్వరగా రావాలని హడావిడి. దర్శకుడికి చిత్ర నిర్మాతకి మధ్య ఎన్నో వివాదాలు. పి పుల్లయ్య ఎడిటర్గా ఉండాలని నిర్మాతలంటే రామిరెడ్డి అంగీకరించాల. మైత్రిని పాటిస్తూ నటుడుగా మాధవపెద్ది వెంకట్రామయ్య సరిపోతాడని రామిరెడ్డి. ఆయన యువ పాత్రలను ధరించలేనంతటి వయోధికుడైనాడని అద్దంకి శ్రీరామూర్తిని కానీ రాయప్రోలు సుబ్రహ్మణ్యాన్ని కానీ తీసుకోవాలి నిర్మాత. రామిరెడ్డి నెగ్గాడు. నాయికగా శ్రీరంజని నటించాలన్న బాలబాలికల చిత్రాల్లో ప్రవేశపెడితే బాగుంటుందన్నారు. మధ్యలో నటుల కుమ్ములాట. చివరకు B N Khemka East India Film Company చిత్ర నిర్మాణానికి సన్నాహాలు మొదలు. జనాకర్షణ కలిగించే పాటలు అరడజనైనా ఉండాలని, చిత్రం త్వరగా రావాలని సలహాలు కసురులు విసురులు విసురుతూ నిర్మాతలు ఉత్తరాలు రాశారు. వాళ్ళ కలకత్తా నగరంలో చిత్రాలు తీయటంలో సాధక బాధకాలు తెలియ తమకు అనుకూలుడుగా అక్కడి వ్యవహారాలన్నీ ఒక కంటితో కనిపెట్టి ఉండి ఎప్పటికప్పుడు తెలియపరిచేందుకు మేనేజర్ హోదాలో హెచ్ఎం రెడ్డి జూనియర్ని నియమించారు. రామిరెడ్డికి ఈ పొడి అక్షరాలు పేరుగల వ్యక్తి సరిపడేది కాదు కాబట్టి అతని నివేదికలు వేదనలు చూసి నిర్మాతలు అసహనం చెందారు. పంతొమ్మిది ముప్పై ఏడు జనవరిలో మొదలైన చిత్ర నిర్మాణం ఏప్రిల్ దాకా పూర్తి కావాలని నిర్మాతలు గడువు పెట్టారు. గడువు దాటిపోయి నెలలు గడుస్తున్నాయి, డబ్బు సంచులు గళ్ళు పడుతున్నాయి, కానీ చిత్రం కాల. నిర్మాతలు బెంబెత్తేరిపోయారు. ఉత్తరాల మీద ఉత్తరాలు గుప్పించి కలకత్తా ఖర్చులు కూడా చాలేంత డబ్బు లేదు, కళాకారులకు వేతనాలు ఇవ్వలేక లాభాల్లో భాగం ఇవ్వచ్చనని ప్రతిపాదన చేసి నేరుగా రామిరెడ్డిని ఏమీ అనని సంస్కారి రేపాల దశరథ రామిరెడ్డి కూడా వ్యంగ్య బాణాలు వదులుతూ ఉత్తరాలు రాశారు. పంతొమ్మిది యాభై ఏడు చిత్రం విడుదలై స్పష్టమని కంపెనీ మూసేయాల్సిన అగత్యం ఏర్పడినట్లు నిర్మాతలు బాధపడు పుకార్లు మొదలై కంపెనీ దివాలా తీస్తుందన్న భయంతో నందిపాటి సుబ్బరామరెడ్డి వంటి అభగస్తులు ఐదు వేల విలువగల షేర్ల రెంటిని మూడు వేలకే అమ్మేసుకున్నారు. రామిరెడ్డికి పక్షవాతం వచ్చిందని పుకారు. మిగిలిన షర్టును బొంబాయిలో తీద్దామనుకున్నారు, అక్కడా పూర్తిగా. చివరకు మద్రాసే శరణ్యం. ఈ విషయాన్నే బిఎన్ రెడ్డి రమణారెడ్డితో the late of three cities అని చమత్కరించి చెప్పి చిత్రం పూర్తయ్యేసరికి రెండు లక్షల పాతిక వేలు మరుగున పడ్డ గొప్ప కళాఖండమని చిత్రనళీయం గురించి ఆనాడి వారు ఈనాడు అంట. చిత్రాన్ని బాగా తీర్చిదిద్దడంలో ఇంత జాగృతి, ప్రకృతిని దృశ్యం చేయటంలో అతి జాగ్రత్త, ప్రజామోదం పొందగల ఆటవికుల నృత్యాలు, సభామంటప దృశ్యాలు, అరణ్య శోభా చిత్రాలు, విద్యాధికుల మన్ననలందగల ప్రకృతి దృశ్యాలు, హంగుల విషయంలో శ్రద్ధ, ఇవన్నీ చిత్ర నిర్మాణంలో జాగుకు ఆలస్యానికి ఖర్చయిన డబ్బుకు కారణం. రామిరెడ్డి ఈ చిత్ర నిర్మాణంలో ఎంతో పరిశ్రమించారు. American amateur photographer, international photographer, American photographer వంటి పత్రికలు తెప్పించి చదివారు. అంతేకాదు, ఖరీదైన కెమెరాలు కొనుగోలు చేశారు. స్వయంగా చిత్రకారుడైనందువల్ల కళాదర్శకుడు రామారావుకు మంచి సలహా ఇచ్చేవాడు. రష్యన్ చిత్ర నిర్మాత పుడోస్కిన్ రచనలు చదివి స్క్రిప్ట్ గురించి అధ్యయనం చేశారు. ఛాయాచిత్ర గ్రాహకుడిగా పనిచేసిన కృష్ణ గోపాల్ అంటాడు, I am sure had Mister Reddy lived longer and had we been given an opportunity of making another picture, it is just possible we would have found a happy blend between his idealism and my matter of fact factionism, factism, and produced a picture of which both He and I would have been proud. B N Reddy కూడా ఆయన్ను better than many other directors in the wealth of knowledge about the craft of which he was drawn. ఆయన రాసిన సినేరియా సాహిత్యం గొప్పదే. అయితే అన్ని సుగుణాలు ఒక్క అవలక్ష వాణిజ్యపరమైన వైఫల్యంలో నశించిపోయాయి. మళ్ళీ దర్శకత్వ భారం తీసుకోవడానికి ముందుకు రాలా రామిరెడ్డి. అయితే రామిరెడ్డికి సినిమా రంగంతో సంబంధం నలభై రెండు వరకు పి పుల్లయ్య నిర్మించి బాలాజీ లేక వెంకటేశ్వర మహాత్యం, ఘంటసాల బలరామయ్య నిర్మించిన పార్వతీ పరిణయం, సీతారామ జననం చిత్రాలు కొన్ని పద్యాలు పాటలు రాసిచ్చ. సీతారామ జననం చిత్రానికి పూర్తిగా సంభాషణలు మాత్రమే రాసి తీరిక సమయాల్లో బిఎన్ రెడ్డి ఇంటికి వెళ్ళి వాహిని బృందంతో కథా చర్చల్లో పాల్గొనేవారు. చిత్ర నిర్మాణ కాలంలో రామిరెడ్డి ఇలా చిత్ర నిర్మాణంలో సతమతమయ్యే కాలంలోనే పంతొమ్మిది ముప్పై ఏడు ఏప్రిల్లో తిక్కన జయంతి సందర్భాన ఉపన్యాసం పంపి బేబాల రామ దశరథరామరెడ్డి నుండి నూట పదహారు బహుమతిగా పొంది. అదే నెలలో ఆంధ్ర విశ్వవిద్యాలయం పంతొమ్మిది ముప్పై తొమ్మిది డిగ్రీ తెలుగు గ్రూపు పరీక్షకు పాఠ్యాంశంగా కుంభరాణాను ఎన్నిక చేసి చిత్రనళీయం సినిమా తీశాక తీరిక సమయాల్లో ఫ్రెంచి భాష నేర్చుకుని జాషువా కవిని యుద్ధ ప్రచారానికి ఉపయోగించుకున్న విదేశీ ప్రభుత్వం యుద్ధ ప్రచార చిత్రాలకు దర్శకత్వం వహించమని రామిరెడ్డి కోరినా ఒప్పుకో. అదేవిధంగా నెల్లూరు విఆర్ కాలేజీలో ఉస్మానియాలో ప్రధాన ఆచార్య పదవి ఇస్తామన్నా ఒప్పుకోవాలి. సంసారిక జీవితం తర్వాత పంతొమ్మిది ముప్పై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఆయన కొడుకు జనార్దన రెడ్డి పుట్టారు. అప్పటికే వేణుగోపాల్ రెడ్డి మూడేళ్లవాడు. తనకు మొదటి భార్యకు పాఠశాలను అంకితం చేసిన కవి రెండవ భార్య అన్నపూర్ణకు ఫలిత కేశమిచ్చారు. అది పంతొమ్మిది నలభై నాలుగులో చేసిన. అంతకు ముందు రాసిన రచనలు మిత్ర అన్న కుటుంబంతో మకుటంతో అరవై ఐదు కంద పద్యాలతో మిత్రార్థ శతకం పంతొమ్మిది నలభై నాటికే రాసి. అంతకంటే ముఖ్యమైన గులిస్తాన్ అనువాదమైన గులాబీతో దాన్ని తెనిగించడం ఆయన పంతొమ్మిది ఇరవైలోనే ప్ర నలభై నాలుగు వరకు అప్పుడప్పుడు కొంత తెలిగించారు.
రేపు పడేస్తాలే కవర్, కవర్ రేపు పడేస్తాలే కానీ.
హితోక్తులతో కూడిన షేక్ సౌదీ రచన ఉమర్ ఖయ్యాం రచనంతగా ఆయన్ని ఆకట్టుకోవాలి. అందుకే జాప్యం నలభై ఐదులో సౌదీ రచనే బోస్తాన్ పండ్ల తోటగా అనువదించడం. కానీ చతుర్థాధ్యాయం తర్వాత పూర్తిగా కాకుండా మరణం అడ్డు. నలభై రెండు నలభై మూడు మధ్య ఆయన చేసిన రచన కవి రవి. ఇది విశ్వం సూర్యుడు పట్ల రామిరెడ్డి కొన్న సిద్ధాంతాలను చెప్పారు. రమణారెడ్డి అంటాడు, నలభై రెండులో కూడా రామిరెడ్డి పంతొమ్మిది వందల నలభై ముప్పై నాటి శాస్త్రీయ సిద్ధాంతాన్ని దాట. దీని తర్వాత పది రోజుల వ్యవధిలో ఆయన రాసిన కావ్యం ఫలితకేశ. రమణారెడ్డి మాటలు ఇది అతని జీవిత వాంగ్మూలమనిపించే కాదు. పూర్తి స్వేచ్ఛను వహించి ఒంటొంటితో గట్టి సంబంధాలు లేని అంశాలు కూడగట్టి సర్వసామాన్య విషయాలపై ఉపన్యసించే ధోరణిలో రాశాడని, కానీ చమత్కారం, విజ్ఞానం, హాస్య ధోరణి ఈ కావ్యాన్ని పఠనీయం చేస్తున్నాయి. ఇది భారతిలో ప్రచురితం. చివరి రోజు సౌదీ మహాకవి బోస్తాన్ అనువాదం ఇంకా పూర్తిగా ఆయనలో జవసత్వాలు అడిగిపోయాయి, ఉడిగిపోయాయి. నలభై ఐదులో బోస్తాన్ అనువాదం మొదలుపెట్టిన తర్వాత సంవత్సరంన్నర ఏం రాయలేకపోయా, చదవను లేకపోయా. చదివినా వ్రాసినా నెత్తురుపోటు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల నేను ఇంతకాలం నిరర్ధకంగా జీవితం గడుపు అని నలభై ఆరు సెప్టెంబర్లో ఒక లేఖ రాశారు. అందు కారణం పక్షవాతం. పంతొమ్మిది నలభై ఐదు జులై ఆగస్టులో తోటకు పోయిన రామిరెడ్డి పక్షవాతానికి గురై కుడి భాగమంతా చచ్చుబడిపోయి పెమ్మారెడ్డిపాలెం పొలిమేర దాటగానే వచ్చే ఎల్లాయపాలెంలో ఉండి రమణయ్యండి నాటు వైద్యుని పిలిచి చికిత్స మొదలైంది. రామిరెడ్డి త్వరలోనూ కోలుకోలు. అయితే నెత్తురుపోటు తగ్గ పంతొమ్మిది బ్లడ్ ప్రెషర్ నలభై ఆరు గడిచింది. నలభై ఏడులో కలం అంగుళమైన కదల అయినా ఆయనలో తృష్ణపొర. డ్రై బ్యాటరీల స్థానంలో మామూలు టార్చ్ లైట్ ఉపయోగించి మళ్ళీ రేడియో నిర్మించారు. ఇది పంతొమ్మిది నలభై ఏడు. మళ్ళీ దెబ్బతో వడక మొదలుపెట్టారు. ఆయనకు తెలుసు తనకు మరణం తప్పదు, ఎందుకంటే గ్రహచారం తప్పదు కదా. ఆయనకు గ్రహాల మీద, రాసుల మీద, దేవుడి మీద కంటే ఎక్కువ. మద్రాసు వెళ్ళి డాక్టర్ గురుస్వామి వద్ద నయం చేయించుకోమని బంధువులు పోరు పెట్టినా ఆయన పెడచెవి పెట్టి నలభై ఏడు సెప్టెంబర్ నాలుగు తారీఖు వ్యాధి తీవ్రమైన సత్కబూర్ పక్కటూరు గుండమ్మ పాలెం నుండి ఆ బాల్యమిత్రుడు సిద్ధారెడ్డి వెంకట సుబ్బారెడ్డి నెల్లూరు నుండి డాక్టర్ని తీసుకొచ్చి చూపారు. పరీక్షించాడు. రక్తపోటు రెండు వందల పది నూట ఎనభై ఐదు. నెల్లూరు వచ్చి ఆసుపత్రిలో చేరమన్నారు. ఆ ఫలిత వాతావరణం రామిరెడ్డి మనసుకు లుబ్ధపరిచి ఆసుపత్రిలో చేరిన తర్వాత రెండు మూడు రోజుల్లో పరిస్థితి అదుపులో. అయితే వెంటనే మళ్ళీ వ్యాధి. రామిరెడ్డి తను చెయ్యాలనుకున్న పని వెంటనే చెయ్యాలనుకో గ్రంథరచన, ఫిలిం దర్శకత్వం, సినీరియో కల్పన వంటి పనుల ద్వారా తాను సంపాదించిన ధనం కొంత నెల్లూరు ప్రీమియర్ బ్యాంకులో, గూడూరులోని తోడలుడు సిద్ధారెడ్డి రంగారెడ్డి వద్ద దాదాపు పదివేలు కుటుంబాస్తి. దీనికి సంబంధం లేదు. దీన్ని ట్రస్ట్ కింద మార్చి శాశ్వత నిధిగా గవర్నమెంట్ సెక్యూరిటీలో ఉంచి దాని మీద వచ్చే వడ్డీ నుండే ఏటేటా తెలుగులో వైజ్ఞానిక విషయ రచనలో అగ్రగణ్యుడైన రచయిత బహుమానాన్ని ఇచ్చే ఏర్పాటు చేయి. ట్రస్టు ఆస్తిపాస్తులను కవి కోకిల దాన ధర్మాలను వ్యవహరి ట్రస్టీలుగా ఎంవి కృష్ణారెడ్డి, డాక్టర్ ఏనుగు సుందరరామిరెడ్డి, పిసి రెడ్డి, సిద్ధారెడ్డి వెంకట సుబ్బారెడ్డి. రెండు మూడేళ్లలో తన కొడుకు దువ్వూరి వేణుగోపాల్ రెడ్డి ఉంటాడు. మైదరవగానే సిద్ధారెడ్డి వెంకటరెడ్డి స్థానాన్ని గ్రహిస్తారు. తన దృష్టిలో ఎవరెవరికి ముందుగా బహుమతులు ఇయ్యాలో కూడా రాసి పెట్టుకున్నాడు. అందులో ఒకరు భారతి పత్రికలో జ్యోతిష్ శాస్త్ర సంబంధ విషయాలు రాసేస్తారు గొబ్బూరి వెంకటానంద రాఘవరావు గారు. ఈయన గురించి మనం లైవ్ చేశామంతా. రెండు బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో పనిచేసి అప్పుడు మచిలీపట్నంలో ఆంధ్ర సైంటిఫిక్ కళాశాలలో కంపెనీలో ఉంటూ విశ్వరూపం రచించారు. కాళీపట్నం కొండయ్య ఇంకా ఎంతో ఆయన ఆలోచనకు వ్యవధిలే. సంధి ప్రేలాపన అనుకున్న అతని ఆప్త బంధువులకు అతని మాటలు పాటించక తప్ప కొందరికి నచ్చక అడ్డుకున్నారు. సెప్టెంబర్ ఎనిమిది రాత్రి మోచర్ల రామకృష్ణయ్య ఆయన మాటలన్నీ వీరునామా రాసి పట్టుకు వస్తాను. రెండు రోజులు ఆశగా వీరునామా కోసం ఎదురు చూసి రామిరెడ్డి చివరకు పదకొండవ తేదీ వీరునామా పత్రం వచ్చి చదివి నిమిత్తగా దాన్ని రిజిస్టర్ చేయించారు. ఏ విధమైన మూకీ సహాయ నిరాకరణోద్యమం చుట్టుముట్టు పిసి రెడ్డి గట్టిగా చెప్పారు రిజిస్ట్రార్ని పిలిపించమని. ఆయన సంతకం ముందే సిద్ధారెడ్డి బాలకృష్ణారెడ్డి ద్వారా రోగి బంధువర్గం వారి నిశ్చితాభిప్రాయం రిజిస్టర్ జరగకూడదని పిసి రెడ్డి అయిపు లేకుండా వెళ్ళిపోయారు. రిజిస్ట్రార్ కోసం రామిరెడ్డి నిరీక్షణ సంధి ప్రేలాపనలాగు. డాక్టర్ వచ్చి రక్తపోటు చూశాడు. డాక్టర్ గుండె ఆగినంత పని. రోగి అభిష్టం నెరవేరిస్తే రోగం తగ్గుముఖం పట్టదేమో అనిపించి అందువల్ల తనే రిజిస్ట్రార్ని వెంట పెట్టుకుని తీసుకురావచ్చే ప్రయత్నం. కానీ అప్పటికే రిజిస్ట్రార్ ఆఫీసు మూత పడేవారు. మర్నాటికి కానీ కుదరదు. రిజిస్ట్రార్ సలహా తీసుకుని రోగి సంతకం తీసుకోవాలనుకో మర్నాడు రిజిస్టర్ చేయించాలనుకో. అయితే డాక్టర్ తిరిగి వచ్చేసరికి పరిస్థితి విషమించి రాత్రి తొమ్మిది గంటలు రక్తపు పోటు రెండు అరవై రెండు పది. అటువంటి వ్యాధుల్లో రక్తం తీసివేయటమే ఆ రోజుల్లో విధానం.
తప్పక ఆ పని చేశాడు. చివరికి పరిస్థితి అదుపులోకి వచ్చిందనుకున్నాడు. కానీ వెంటనే రోగి స్పృహ కోల్పోయాడు. సెరిబ్రల్ హెమరేజ్ అనుకున్నాడు. పన్నెండవ తేదీ వచ్చి ఐదు నిమిషాలైనా గడవ రామిరెడ్డి గుండె ఆగి. అందుకు కారణం వైద్య పరిభాషలో డీకాంపెన్సేషన్ లేక కంజెస్టివ్ ఫెయిల్యూర్ అన్న. తర్వాత ట్రస్టు ఏర్పడడం, వైజ్ఞానిక విషయ రచన బహుమతులు ఇవ్వటం. రామిరెడ్డి శరీరాన్ని స్వగ్రామంలో దహనం చేసి ఆయన మరణించలేదు, శరీరానికి మాత్రమే మృతి. ఆయనే రసుకున్నాడు. ఏమని? నేను మరణింపబోనోయ్, నేనే అంటే శరీరమే మడి, అది మొదలంట నాశమగుట్టలే. రేపు రామిరెడ్డి గారి వ్యక్తిత్వం గురించి తెలుసు.